Chevella BRS MP అభ్యర్థి Kasani Gnaneshwar Mudiraj గ్రామాల్లో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ముదిరాజ్కు నియోజకవర్గంలో ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ మద్దతు తెలుపుతున్నారు. మహేశ్వరపురం నియోజకవర్గం కందుకూరు, మహేశ్వరం మండల కేంద్రాల్లో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కలిసి Kasani Gnaneshwar Mudiraj road show నిర్వహించారు. కందుకూరు మండలంలో బీఆర్ఎస్ నాయకులు కాసానికి మద్దతుగా సమావేశమయ్యారు. కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని తీర్మానం చేశారు. కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపిస్తే తెలంగాణ ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకగా ఉంటారని, కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసేలా పోరాడతామన్నారు.
2 లక్షల అప్పు మాఫీ అయిన వాళ్ళందరూ ఆ పార్టీకి వేసుకోండి, కాని వాళ్ళందరూ కారు గుర్తుకేయండి, గుర్తుపెట్టుకోండి. 2000 పెన్షన్ వచ్చిన అమ్మలకందరికీ ఏం చెప్పిండ్రు? 4000 ఇస్తామన్నారు. 4000 పెన్షన్ వస్తేనేమో కాంగ్రెస్ వాళ్ళకి వేయండి, 2000 పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ కారు గుర్తుకేయండి, కేసీఆర్ గారి పెన్షన్ అని. ఇంకొక మాట చెప్పారు, 2500 ఇస్తాం కోడళ్ళకు అన్నారు. 2500 అంటే 5 నెలలు అయిపోయి వచ్చి 2500 వచ్చిన వాళ్ళందరూ అక్కడ వేసుకోండి, రాని వాళ్ళందరూ కేసీఆర్ వేస్తే కొట్లాడి ఇప్పిస్తారు. కేసీఆర్ కారు గుర్తు ఓటు వేయమని మీకు అందరు కోరుతా ఉన్నాను. మన కందుకూరు మండలంలో 90% ఓట్లు కూడా కారు గుర్తు మీద వేయండి, కొట్లాడి తెచ్చుకుందామని నేను చెప్తున్నా. రాష్ట్రంలో బీజేపీ పార్టీని గెలిపించాలని తాపత్రయపడుతున్నది ఎవరంటే రేవంత్ రెడ్డి గారే. మీకు అందరికి దండం పెట్టి చెప్తున్నా, బీజేపీ వాళ్ళు మోడీ గారు రామాలయం చూసి ఓటు వేయమంటున్నారు, మతాలు తీసుకొచ్చి ఓటు వేయమంటున్నారు. రామాలయం చూసి ఓటు వేయాలంటే అందరికన్నా ముందు కేసీఆర్ యాదగిరి గుట్ట కట్టిండు. యాదగిరి గుట్ట చూసి ఓటు వేయమంటున్నారు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. మాతారా మరచిపోము మేము. మాతారా మరచిపోము.